దేవుని వాక్యంలోకి వెళ్దాం ప్రియులారా, దేవుని వాక్యంలోకి వెళ్దాము. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము మొదటి నుంచి 11 వచనాల వరకు మనం వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాము. నేటి దినాన మనం నేర్చుకోబోయేటటువంటి అంశం మరి క్రీస్తునందు విశ్వాస మూలంగా మనము నీతిమంతులముగా తీర్చబడి ఉంటూ ఉన్నాము. కాబట్టి ఈ మొదటి నుంచి మనం ఆలోచన చేద్దాం. మొదటి నుంచి. కాబట్టి విశ్వాస మూలమున మనము నీతిమంతులముగా తీర్చబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందాము. మరియు ఆయన ద్వారా మనము విశ్వాసము వలన ఈ కృపయందు ప్రవేశం గలవారమై అందులో నిలిచి ఉండి దేవుని మహిమను గురించిన నిరీక్షణను బట్టి అతిశయపడుచున్నాం. అంతేకాదు, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగజేయునని ఎరిగి శ్రమల యందును అతిశయపడుదము. ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయంలో కుమ్మరింపబడి ఉన్నది. ఎలయనగా మనమింకా బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్త కాలంన భక్తిహీనుల కొరకు చనిపోయెను. భక్తిహీనుల కొరకు చనిపోయాను. యుక్త కాలంలో చనిపోయాడు. క్రీస్తు యుక్త కాలంన మన నిమిత్తము చనిపోయి ఉంటున్నాడు. ఈ లేఖనాన్ని మనం ఆలోచన చేసినప్పుడు చాలా విషయాలు ఇందులో మనకు దేవుని వాక్యము జ్ఞాపకం చేస్తూ ఉంటున్నది. ఇందులో దేవుని చిత్తాన్ని మనం గ్రహించడానికి చిన్ని ప్రయత్నాన్ని మనం చేద్దాం ప్రియులారా. విశ్వాసం మూలముగా మనం నీతిమంతులముగా తీర్చబడి ఉన్నామని చెప్పి దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంటున్నది. ఇందులో మన యొక్క మంచితనం కానీ మన యొక్క గొప్పతనం కానీ ఏమాత్రం కూడా లేదు అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరచబడుతుంది. ఎందుకు అని అంటే దేవుని వాక్యము మరి క్లుప్తంగా మనం ధ్యానం చేసినప్పుడు 11వ వచనాన్ని కూడా ఆలోచన చేద్దాం. అంతేకాదు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మనము దేవుని యందు అతిశయపడుచున్నాము. ఆయన ద్వారానే మనము ఇప్పుడు సమాధాన స్థితి పొంది ఉన్నాము. క్రీస్తు ద్వారానే మనము సమాధాన స్థితిని మనం పొందుకొని ఉన్నాం. 10వ వచనాన్ని, ఏలయనగా శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణం ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన ఎడల సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత మరీ నిశ్చయముగా రక్షింపబడదుము. మరీ నిశ్చయముగా రక్షింపబడదుము. కాబట్టి రక్షణ క్రీస్తులో ఉన్నది, రక్షణ క్రీస్తు యందు ఉన్నది. కాబట్టి మనము ఆ రక్షణను మనం ఎప్పుడూ నిర్లక్ష్యము చేయవద్దని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. విశ్వాసం అనేటటువంటి దాన్ని మనం ఎప్పుడు కూడా విడిచిపెట్టవద్దు. మరి విశ్వాసం అనే మన ఆయుధంగా ముందుకు మనం తీసుకొని వెళ్ళేవారిగా మనం ఉంటూ ఉన్నాం. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయానికి వెళ్దాం ప్రియులారా. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 22వ వచనాన్ని మనం చదువుకుందాం. అతని యోగ్యత మీరెరుగుదురు, తండ్రికి కుమారుడెలాగు సేవ చేయునో అలాగే అతడు నాతో కూడా సువార్త వ్యాపకం నిమిత్తము సేవ చేసెను. తండ్రికి ఏ విధంగా అయితే సేవ చేశాడో కుమారుడు ఆ విధంగా సేవ చేశాడు అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియదు. మళ్ళీ చదువుకుందాం. అతని యోగ్యత మీరెరుగుదురు, తండ్రికి కుమారుడు ఎలాగూ సేవ చేయునో అలాగే అతడు నాతో కూడా సువార్త వ్యాపకం నిమిత్తము సేవ చేసెను. ఈ విషయాన్ని వాక్యం మనకు తేటగా తెలియపరచబడుతుంది. పౌలు గారు గుర్తు చేస్తూ ఉంటున్నటువంటి విషయాన్ని మనకు గుర్తు చేయబడుతుంది. 19వ వచనాన్ని చూస్తాము. నేనును మీ క్షేమం తెలుసుకొని ధైర్యము తెచ్చుకొను నిమిత్తము తిమోతిని శీఘ్రముగా మీ యొద్దకు పంపుటకు ప్రభు అయిన యేసునందు నిరీక్షించుచున్నాను. మీ నేను మీ క్షేమము తెలుసుకొని ధైర్యం తెచ్చుకొను నిమిత్తము తిమోతిని శీఘ్రముగా మీ యొద్దకు పంపుటకు ప్రభు అయిన యేసునందు నిరీక్షించుచున్నాను. మీ క్షేమ విషయమై నిజముగా చింతించువాడు అతని వంటి వాడెవడును నా యొద్ద లేడు. అందరూ తమ సొంత కార్యములనే చూచుకొనుచున్నారు గాని యేసుక్రీస్తు కార్యములను చూడరు. అతని యోగ్యత మీరు ఎరుగుదురు. తండ్రికి కుమారుడు ఎలాగూ సేవ చేయునో అలాగే అతడు నాతో కూడా సువార్త వ్యాపకం నిమిత్తము సేవ చేసెను. కాబట్టి నాకేమి సంభవింపనై ఉన్నదో చూచిన వెంటనే అతనిని పంపవలెనని అనుకొనుచున్నాను. ఈ లేఖనంలో తిమోతి గురించి అపోస్తలుడైనటువంటి పౌలు గారు గుర్తు చేస్తున్నటువంటి విషయం ఏంటంటే, చాలా యోగ్యత కలిగినటువంటి వ్యక్తి తిమోతి. ఏదైనా నేను చెప్పాలనుకుంటే అతనికి చెప్పాలని ఆశ కలిగి ఉంటున్నాను. తండ్రికి కుమారుడు ఎలాగైతే సేవ చేస్తాడో నాకును ఆ విధంగా సేవ చేస్తూ ఉంటున్నాడు అని చెప్పి మరి తిమోతి గారి గురించి మరి మంచి సాక్ష్యాన్ని మరి అపొస్తలుడైనటువంటి పౌలు గారు జ్ఞాపకము చేస్తూ ఉన్నారు. కొన్ని పరీక్షలు మన జీవితంలో వస్తూ ఉంటాయి. ఇవి దేవుని యొక్క సూచనలు, పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి సూచనలు. మన జీవిత కాలం అంతా కూడా మనతో పాటు అవి ప్రయాణం అవుతూ ఉండాలి. అప్పుడే మన జీవితానికి ఒక మాదిరికరమైనటువంటి ఆలోచన మనము కలిగి ఉంటాం ప్రియులారా. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 13వ అధ్యాయం, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 13వ అధ్యాయము మొదటి నుంచి 11వ వచనము మరియు 12వ వచనాన్ని ఆలోచన చేద్దాం ప్రియులారా. 11, 12. తుదకు సహోదరులారా సంతోషించుడి, సంపూర్ణులై ఉండుడి, ఆదరణ కలిగి ఉండుడి, ఏకమనసు గలవారై ఉండుడి, సమాధానముగా ఉండుడి. ప్రేమ సమాధానములకు కర్తయగు దేవుడు మీకు తోడై ఉండును. పవిత్రమైన ముద్దు పెట్టుకొని ఒకరికి ఒకరు వందనములు చేసుకొనుడి. పరిశుద్ధులందరూ మీకు వందనములు చెప్పుచున్నారు. ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు దేవుని ప్రేమయు పరిశుద్ధాత్మ సహవాసమును మీకందరికీ తోడై ఉండును గాక.
పౌలు గారు గుర్తు చేస్తున్నటువంటి విషయం, అందరూ సమాధానముగా ఉండాలి. తండ్రి యొక్క దయ, కుమారుని యొక్క దయ మనకుండాలి అని చెప్పి దేవుని వాక్యము మరి తెలియపరుస్తూ ఉంటున్నది. విశ్వాసానికి పరీక్షలు వస్తాయి, కానీ అందులో విశ్వాస మూలంగానే మనం నీతిమంతులుగా తీర్చబడతామని చెప్పి సంతోషించుడి అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంటూ ఉన్నది. అలాగనే రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 13, 14 వచనాన్ని ఆలోచన చేద్దాం. రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 13, 14. కాగా మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది విస్తారంగా నిరీక్షణ గల వారగుటకు నిరీక్షణ కర్తయగు దేవుడు విశ్వాసం ద్వారా సమస్త విశ్వాసము ద్వారా సమస్త ఆనందముతోనూ సమాధానముతోనూ మిమ్మును నింపునుగాక. నా సహోదరులారా, మీరు కేవలము మంచివారును సమస్త జ్ఞానపు సంపూర్ణను ఒకరికి ఒకరు బుద్ధి చెప్పు సమర్థులనై ఉన్నారని నా మట్టుకు నేను మిమ్మును గురించి రూఢిగా నమ్ముచున్నాను. అయినను అన్యజనులు అను అర్పణ పరిశుద్ధాత్మ వలన పరిశుద్ధ పరచబడి ప్రీతికరమగునట్లు నేను సువార్త విషయమై యాజక ధర్మం జరిగించుచు దేవుని చేత నాకు అనుగ్రహింపబడిన కృపను బట్టి అన్యజనుల నిమిత్తము యేసుక్రీస్తు పరిచారకుడనైతిని. ఇది హేతువు చేసుకొని మీకు జ్ఞాపకము చేయవలనని ఉండి ఎక్కువ ధైర్యము కలిగి సంక్షేపముగా మీకు రాయిచున్నాను. ఈ లేఖనాన్ని మనం చూసినప్పుడు 12వ వచనాన్ని మనం చూసినప్పుడు, 13వ వచనాన్ని చూసినప్పుడు, కాగా మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది విస్తారముగా నిరీక్షణ గలవారగుటకు నిరీక్షణకర్తయగు దేవుడు విశ్వాసం ద్వారా సమస్తానందముతోనూ సమాధానముతోనూ మిమ్మును నింపునుగాక. మరి సమస్తమైన సంతోషం మనకు కలగాలి అని అంటే మనము దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుంటూ దేవుని వాక్యాన్ని ధ్యానించడం. మరి పౌలు గారి జీవితం, తిమోతి గారి జీవితం, కొత్త నిబంధనలో ఉన్నటువంటి జీవితాలు, పాత నిబంధనలో ఉన్నటువంటి జీవితాలు, దేవుని పట్ల విధేయత కలిగినటువంటి జీవితాలు, అవిధేయత కలిగినటువంటి వారి జీవితాలను మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు పరిశుద్ధ లేఖనాలు మనకి ఏవైతే తెలియపరచబడుతూ ఉంటున్నాయో అప్పుడు మనము తప్పేదో ఒప్పేదో మనకు తెలియపరచబడుతూ ఉంటున్నది, అర్థమవుతూ ఉంటున్నది. మన దగ్గరనే బైబిల్ పెట్టుకొని మనం చదవకుండా ఉండడం వల్ల అది మనము జ్ఞానాభ్యాసం కలగకుండా అలాగున్నే గూట్లోనే ఉండిపోతుంది. కాబట్టి అలా కాకుండా మనము జ్ఞానాభ్యాసం కలగడానికి, వాటి యొక్క సాదృశ్యాన్ని మనం తెలుసుకోవడానికి, వాటి యొక్క సారూప్యాన్ని మనం తెలుసుకోవడానికి, క్రీస్తు యొక్క రుచిని మనం ఎరగడానికి, పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి పవిత్రమైనటువంటి మాటలు మనము లేఖనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే ముందుకు వెళితే మన జీవితంలో మరి మంచిది అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరచబడుతూ ఉంటున్నది. మొట్టమొదట చూసాము రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము, అలాగనే ఫిలిప్పీ పత్రిక 2:22 చూసాము. కొరింథీ 2వ పత్రిక 13వ అధ్యాయము మరి 11వ వచనము 12వ వచనాన్ని చూసినప్పుడు అక్కడ సంతోషించుడి అని చెప్పారు. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో మనం చూసినప్పుడు విశ్వాసం మూలముగానే మీరు నీతిమంతులుగా తీర్చబడుతుంది అని చెప్పి అక్కడ లేఖనం మనకు తెలియపరచబడుతున్నది. మరి ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 22లో చూసినప్పుడు క్రీస్తు యొక్క నమ్మకత్వం గురించి మనకు అక్కడ జ్ఞాపకము చేస్తూ ఉంటున్నది. ఇప్పుడు రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 13, 14 వచనాన్ని మనం చూసినప్పుడు, సహోదరులారా, మీరు కేవలం మంచివారును సమస్త జ్ఞాన సంపూర్ణులను ఒకరికి ఒకరు బుద్ధి చెప్పు సమర్థులనై ఉన్నారని నా మటుకు నేనును మిమ్మల్ని గురించి రూఢిగా నమ్ముచున్నాను. జ్ఞానాభ్యాసం కలిగి ఒకరికొకరు బుద్ధి చెప్పుచు హెచ్చరించువారుగా ఉన్నామని చెప్పి నేను నమ్ముతున్నాను అని చెప్పి ఆ పౌలు గారు జ్ఞాపకం చేస్తూ ఉంటూ ఉన్నాడు. మనకు ఇంకా ఈ విషయాలను మనము పూర్తిగా మనకు పరిపూర్ణంగా అర్థం కావాలి అని అంటే మొదటి వచనం నుంచి 5వ అధ్యాయము 11వ వచనం వరకు చదవడం వల్ల పూర్తిగా మనకు పరిపూర్ణంగా మనకు అర్థమవుతుంది. అలాగనే ఫిలిప్పీ పత్రిక 2:22 చదవడం వల్ల మనకు అర్థమవుతుంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండవ పత్రికను మనం చూసినప్పుడు ఆ మొదటి నుంచి మనము కంటిన్యూగా ఈ 12 వచనాల వరకు మనం చదివితే చాలా విషయాలు మనకు అర్థమవుతూ ఉంటున్నాయి. రోమీయులకు రాసిన పత్రికలో కూడా మరి 15వ అధ్యాయము మనం 13, 14 వచనాన్ని చూశాము. మొదటి నుంచి మనము 14 వచనాల వరకు మనం చూసినట్టయితే చాలా విషయాలు మనకు అర్థమవుతూ ఉంటున్నాయి. ఇప్పుడు రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయానికి మనం వెళ్దాం ప్రియులారా. 10వ వచనం నుంచి 14వ వచనం వరకు మనము చూద్దాము. క్షమించండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 16వ అధ్యాయము 10 నుంచి 14 వరకు మనం చూద్దాం ప్రియులారా. మొదటి కొరింథీ 16వ అధ్యాయము, మొదటి కొరింథీ పత్రిక 16వ అధ్యాయము 10 నుంచి 14 వరకు మనము చూద్దాం ప్రియులారా. తిమోతి వచ్చిన ఎడల అతడు మీ యొద్ద నిర్భయుడై ఉండునట్లు చూచుకొనుడి. నా వలనే అతడు ప్రభువు పని చేయుచున్నాడు గనుక ఎవడైనా అతనిని తృణీకరింపవద్దు. నా యొద్దకు వచ్చుటకు అతనిని సమాధానంతో సాగనంపుడి. అతడు సహోదరులతో కూడా వచ్చునని ఎదురు చూచుచున్నాను. సహోదరుడైన అపోలోను గురించిన సంగతి ఏమనగా, అతడి సహోదరులతో కూడా మీ యొద్దకు వెళ్ళవలెనని నేనతన్ని చాలా బతిమాలు కొంటిని గాని ఇప్పుడు వచ్చుటకు అతనికి ఎంత మాత్రమో మనసు లేదు. వీలైనప్పుడు అతడు వచ్చును. 13వ వచనం చూసినప్పుడు, మెలకువగా ఉండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి, పౌరుషం గలవారై ఉండుడి, బలవంతులై ఉండుడి. 14వ వచనం, మీరు చేయు కార్యములన్నీ ప్రేమతో చేయుడి. చేసే ప్రతి కార్యాన్ని మనం మొదటి నుంచి చూస్తే కొన్ని సందర్భాలు కొంతమందికి వీలు కాకపోవచ్చు. అయితే నేను పంపించేటప్పుడు ఆయనతో పాటు కొంతమంది సహోదరులు కూడా మీ దగ్గరకు వస్తారు. నన్ను ఏ విధంగా అయితే మీరు మంచిగా చూసుకున్నారో అలాగనే తిమోతి గారిని కూడా, వారితో పాటు వచ్చే సహోదరులను కూడా మీరు మంచిగా చూసుకోండి అని చెప్పి పౌలు గారు ఒక నమ్మకమైనటువంటి తిమోతి గురించి వారికి లేఖను రాస్తున్న విషయాన్ని ఈ లేఖనం మనకు తెలియపరచబడుతూ ఉంటున్నది. కాబట్టి ప్రియులారా, మన జీవితంలో, మన జీవిత కాలంలో నమ్మకత్వం అనేటటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటి పాత్ర మనకు పోషింపబడుతూ ఉంటున్నది. ఈ పోషింపబడేటటువంటి విషయాన్ని మనము నిర్లక్ష్యం చేయకుండా జాగ్రత్తగా కనిపెట్టుకుంటూ ఉండేవారిగా ఉండాలి. 6వ అధ్యాయము ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 23వ వచనాన్ని చూద్దాం. తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి సమాధానమును విశ్వాసంతో కూడిన ప్రేమయును సహోదరులకు కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తును శాశ్వతమైన ప్రేమతో ప్రేమించు వారికి అందరికీ కృప కలుగునుగాక. శుభవచనాలను మరి పౌలు గారు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నారు. పరిచర్యలో ఉన్న వారికి, సహాయపడుతున్నటువంటి వారికి దేవుని కృప తోడై ఉండులాగున ఆశీర్వచనాన్ని మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నది పత్రిక. అలాగునే ప్రియులారా, 4వ అధ్యాయము ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 8వ వచనము మరియు 9వ వచనాన్ని మనం చూద్దాం ప్రియులారా. 8, 9. మెట్టుకు సహోదరులారా, ఏ యోగ్యత అయినను మెప్పైనను ఉండిన ఎడల ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటి మీద ధ్యానముంచుకొనుడి. మరియు మీరు నా వలన ఏవి నేర్చుకొని అంగీకరించితిరో, నా యందు ఉన్నట్టుగా ఏవి వింటిరో, ఏవి చూచితిరో అట్టి వాటిని చేయుడి. అప్పుడు సమాధాన కర్తయగు దేవుడు మీకు తోడై ఉండును గాక. ఏవైతే మనకు మంచివి అనేటటువంటి విషయాన్ని మనం ఆలోచన చేసినప్పుడు, లోకానుసారంగా మానవులమైనటువంటి మనము మనకు మంచివి అని అంటే లోకానుసారంగా మంచి వాటి కొరకు మనము ముందుకు కొనసాగుతూ ఉంటాం. కానీ ఆత్మీయ స్థితిలో మంచిగా రమ్యమైనవి, న్యాయమైనవి, గౌరవప్రదమైనటువంటివి మరి మనం అవి నేర్చుకోవాలి, అవి పాటించాలి అని చెప్పి దేవుని వాక్యము మనకు గుర్తు చేస్తూ ఉంటూ ఉన్నది. పదే పదే మనకు గుర్తు చేస్తూ ఉంటున్నది. కాబట్టి వాటిని మనము విడిచిపెట్టి తొట్టిల్లి తిరగడానికి దేవుడు మనకు అవకాశాన్ని ఇవ్వలేదనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. కేవలం విశ్వాసం మూలంగానే, క్రీస్తునందు విశ్వాసం మూలంగానే మనం నీతిమంతులంగా తీర్చబడి ఉంటున్నామనేటటువంటి విషయాన్ని దేవుని వాక్యం మనకు తెలియపరచబడుతూ ఉంటున్నది. అందుకనే ఏది మంచిదో మీరు గ్రహించమని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరచబడుతుంది. గ్రహించకుండా ఉండడం వల్ల ప్రయోజనం లేదు అని చెప్పి దేవుని వాక్యము మనకు తెలియపరచబడుతూ ఉంటున్నది. తెసలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 14 వచనాల నుంచి కొన్ని వచనాల్ని మనం చూద్దాం ప్రియులారా.
సహోదరులారా, మేము మీకు బోధించున్నది ఏమనగా, అక్రమంగా నడుచుకొను వారికి బుద్ధి చెప్పుడి, ధైర్యము చెడిన వారిని ధైర్యపరచుడి, బలహీనులకు ఊతనీయుడి, అందరి ఎడల దీర్ఘశాంతము గలవారై ఉండుడి. ఎవడును కీడుకు ప్రతి కీడు ఎవనికైనను చేయకుండా చూచుకొనుడి. మీరు ఒకని ఎడల ఒకడు మనుషులందరి ఎడలను ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించి నడుచుకొనుడి. ఎల్లప్పుడూ సంతోషంగా ఉండుడి, ఎడతెగక ప్రార్థన చేయుడి, ప్రతి విషయం నందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము. ఆత్మను ఆర్పకుడి, ప్రవచించుటను నిర్లక్ష్యము చేయకుడి, సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టుడి, మేలైన దానిని చేపట్టుడి. ప్రతి విధమైన కీడునకు దూరంగా ఉండుడి. మేలైన దాన్ని మనం చేపట్టాలి, కీడైన దాన్ని మనము మరి దూరము తరిమి వేసేటటువంటి వారిగా మనము ఉంటూ ఉన్నాం ప్రియులారా. ఎందుకు దేవుని వాక్యాన్ని మనం ధ్యానించినప్పుడు అనేక విషయాలను మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నది. కాబట్టి ఆ యొక్క రోమీయులకు రాసిన పత్రికను మళ్ళీ మనం చదువుకొని వాక్య భాగాన్ని మనము ముగిద్దాం ప్రియులారా. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాలు మనం చూసి దేవుని వాక్యాన్ని ఈ రాత్రి కాలమందు మనము వాక్య ధ్యానాన్ని ప్రార్థన పూర్వకంగా ముగించుకుందాం. కాబట్టి విశ్వాసం మూలమున మనము నీతిమంతులముగా తీర్చబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందాం. మనం విశ్వాసం మూలంగా నీతిమంతులముగా తీర్చబడి ఉంటున్నాము. కాబట్టి వాటిని ఇడిచిపెట్టి మరి ముందుకు సాగకుండగా దేవుని కృపను బట్టి మనము సమయోచితమైనటువంటి సందర్భాన్ని బట్టి మన విశ్వాసాన్ని మనం తొట్టిల్లకుండగా కాపాడుకొని ముందుకు కొనసాగుదాం ప్రియులారా. చిన్ని ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనాలు. నాయన, గడిచిన కాలం అంతట్లో మీరు కృప చూపించి కాపాడినందుకు వందనాలు. మా దేశ ప్రజలందరినీ నాయన మీరు కాపాడండి, దీవించండి, ఆశీర్వదించండి. ఎవరు ఏ అక్కర కలిగి ఉన్నారో, అవసరత కలిగి ఉన్నారో జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం. అలాగనే నాయన 243 మంది సబ్స్క్రైబ్ చేసుకొని వాక్యాన్ని వీక్షిస్తున్నటువంటి మా ప్రియులందరి కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకొని దీవించమని ప్రార్థిస్తున్నాం. వారిలో ఇంకా ఎవరైనా నాయనా మారు మనసు పొందనటువంటి వారుంటే దయతో కనికరించి మారు మనసు పొందులాగన మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం.
అలాగనే సేవ విషయంలో ఏమాత్రం నిర్లక్ష్యం చేస్తున్న ఎడల దయతో కనికరించి నిర్లక్ష్యాన్ని తీసివేసి నైనా నిస్వార్థంగా మీ సేవలో తిమోతిలాగా పనిచేయడానికి మీరు కృప చూపించి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. నైనా వారి అక్కర్లు అవసరతలను బట్టి మీ పాద సన్నిధిలో జ్ఞాపకం చేసుకుంటున్నాం నాయన. దయతో కనికరించి నైనా వారి అక్కర్లన్నీ మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం. ఫిలిప్పీ 4వ అధ్యాయంలో 17వ వచనంలో 13వ వచనంలో చెప్పబడినట్టుగా నన్ను బలపరచు వాని యందే నేను సమస్తము చేయగలనని మీరు సెలవిచ్చి ఉంటున్నారు. అవునైనా నిన్ను బలపరచడానికి, మీ వాక్యాన్ని బలపరచడానికి, మీ మాటను బలపరచడానికి, మీ ఆజ్ఞలను బలపరచడానికి, మీ చిత్తం మేము జరిగించడానికి ఈ భూమి మీద ఉన్న మానవులమందరము నాయన మీ అందు నమ్మకం ఉంచి భయభక్తులు కలిగి జీవించే భాగ్యాన్ని మాకు సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఇదిగోనైనా వాక్యం వీక్షిస్తున్నటువంటి మా ప్రియులందరినీ మీ మనుగడలో జ్ఞాపకం ఉంచుకొని నాయన మీ దీవెనల చేత నింపి ఆశీర్వదించండి. రేపటి దినాన ఆదివారంన ఆత్మకూరులో నైనా పరిచర్యకు వెళ్ళనై ఉంటుండగా తోడుగా ఉండి మీ చిత్తం మా పట్ల జరిగించమని ప్రార్థిస్తూ ఉన్నాం. అలాగనే మీ చిత్తమైతే నాయన ఎల్లంపల్లికి వెళ్ళడానికి మీరు సహాయం చేయండి. మీ చిత్తమైతే దేవరపల్లికి వెళ్ళడానికి సహాయం చేయండి. సమస్తమునైనా మీ మేలు చేత మీ కృప చేత దీవించి ఆశీర్వదించమని ఈ మనవులు మీ కుమారుడు మా ప్రాణరక్షకుడు మాకై మరణం పొంది సమాధి చేయబడి తిరిగి లేచిన నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో బ్రతిమాలి అడిగి వేడుకొని ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్. ప్రభు నామమున మీకు అందరికీ వందనాలు.